శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. vastu ప్రకారంగా మనకు నివాసయోగ్యంగా ఇల్లు కట్టుకోవడానికి ఎలాంటి ప్లాటు ఉపయోగపడుతుంది, వ్యాపారానికి ఎలాంటి ప్లాట్ని మనము చూజ్ చేసుకోవాలంటే ఎలాంటి ప్లాట్ని మనము ఆ కొనుగోలు చేస్తే బాగుంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది రోడ్ ఏరియా అనుకుంటే ఈ రోడ్ ఏరియాకి ఏదైతే మీకు ఉన్నటువంటి భాగం తక్కువగా ఉండి వెనక్కి మీకు భాగం అనేది పెరుగుతుందో, మరి దిశలు వదిలేయండి, ఇక్కడ మీకు రోడ్డుకి ఏదైతే చిన్నగా ఉండి రాను రాను ఇట్లా వెనకాలకి పెరుగుతుందో ఇది ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైనటువంటి ప్రదేశం. ఓకే, అలాగే రోడ్డు వైపు ఏదైతే ఎక్కువ ప్లేస్ ఉండి ఇట్లా వెనక్కి వెళ్ళే కొద్దికి ప్లేస్ తగ్గుతుందో ఇది వ్యాపారానికి బాగా అనుకూలంగా ఉండేటటువంటి ప్రదేశం. సో ఇలా ఉన్నదాన్ని గోముఖి అని పిలుస్తాము. ఇలా ఉన్న ప్లాట్ ఏరియాని మనము సింహముఖి ప్లాట్ అని పిలుస్తూ ఉంటాం. అంటే ఇల్లు అనేది మనకు ప్రశాంతతని ఇచ్చేటటువంటి ఒక ప్రదేశం. మనకు ప్రైవసీ అనేది చాలా ఎక్కువ అవసరం. అయితే మనం ఇల్లు కట్టినా కూడా ఎవరైనా సరే మనకు వచ్చినా కూడా ఈ మొదటి భాగంలోనే మనకు ఆ వచ్చిన బంధువులు కానీ స్నేహితులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. మనము లోపలికి వెళ్ళే కొద్దికి మన ప్రైవేట్ ప్లేస్ అనేది పెరుగుతుంది. కాబట్టి ఇంటికి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరి ఇది మొత్తం రివర్స్ కావాలి మనకు వ్యాపారానికి. వ్యాపారానికి మనకు ప్రైవసీ ఎక్కువ ఉంటే వ్యాపారం సరిగ్గా జరిగే అవకాశం ఉండదు. మనం వ్యాపారంలో చాలా మందితో ఎక్కువ మాట్లాడాల్సిన ఆ అవసరం ఉంటుంది. చాలా మందితో మనం కమ్యూనికేట్ కావాలి. కాబట్టి మనకు వ్యాపారంకు సంబంధించిన ఈ ఏరియా అనేది మనకు ఎక్కువగా ఉండి ఇలా ఆ, మనకి వెనక్కి వెళ్ళే కొద్దికి ఏదైతే ఏరియా తగ్గుతుందో ఇది మీకు వ్యాపారానికి బాగా అనుకూలిస్తుంది. దీన్ని మనము సింహముఖి ఏరియాగా పిలుస్తాం. అయితే ఎప్పుడైతే మీరు ఈ గోముఖి ఏరియాను మీరు వ్యాపారంగా ఆ, తీసుకునే ఏరియాగా ఈ ఇక్కడ ఉన్నటువంటి సింహముఖిని మీరు నివాస స్థలంగా ఇల్లు కట్టుకునేలాగా ఉంటే మీకు అది అంతగా కలిసి వచ్చే అవకాశము ఉండదు. కాబట్టి ఈ గోముఖి ఏరియాను మీరు ఎక్కడ ఉన్నా ఇల్లు నిర్మించుకోవడానికి సొంత ఇంటి కోసము తీసుకోవచ్చు. ఈ సింహముఖిని వ్యాపార నిమిత్తం మీరు కొనుగోలు చేసినట్టయితే, వ్యాపారం పెట్టే అవకాశం ఉన్నట్లయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు తెలుసుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.